సార్వత్రిక ఎన్నికల్లో కుటుంబంతో సహా ఘోరాతి ఘోరగా ఓడిపోయిన బొత్స సత్యనారాయణ మళ్లీ ఏ ముఖం పెట్టుకుని ఎమ్మెల్సీ ఎన్నికలకు సిద్ధమవుతున్నారని తెలుగుదేశ శక్తి అధ్యక్షుడు రామ్ ప్రశ్నించారు అసలు అతను ఏ విధంగా గెలుస్తారో గెలిచే అర్హత ఏ విధంగా ఉందో నలభై ఎనిమిది గంటల్లోగా చెప్పాలని సవాల్ చేశారు ఇదే అంశమై భీమిలిలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కార్యాలయంలో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీవీరామ్ మాట్లాడారు ప్రజలు ప్రత్యక్షంగా ఓట్లు వేసి గెలిపించే ఎన్నికల్లో కనీస ప్రభావం చూపలేకపోయిన బొత్స కుటుంబం ఇక రాజకీయాల నుంచి కనుమరుగైందన్నారు అయినప్పటికీ కూడా తగుదనమ్మా అంటూ మళ్లీ ఎన్నికలకు సిద్ధం అవుతుండడం హాస్యాస్పదంగా ఉందన్నారు విశాఖలో వైసీపీకి తగిన నాయకులు లేనందువల్లే పక్కా జిల్లా నుంచి బొత్సను దిగుమతి చేసుకున్నారని రామ్ చేశారు మరి ఇప్పటికే దీనిపైన వైసీపీ నుంచి బొత్స సెట్నాయ గారు అభ్యర్థి అని చెప్పి ఇప్పటికే దాటితలమైంది మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం బొత్స కుటుంబాన్ని మన సర్వత్ర ఎన్నికల్లో ఆ కుటుంబాన్ని మొత్తాన్ని ప్రజలు చీకొట్టి ఓడించారు మరి అయినా సరే ఏ మొహం పెట్టుకొని మళ్ళీ విశాఖపట్నం నుంచి పోటీ చేస్తున్నారో అర్థం కావట్లేదు ఎందుకంటే ఈ ఎన్నికలు విశాఖపట్నం అంకాపల్లి నర్సీపట్నం పాడేరు దగ్గర జరిగే స్థానిక ఓట్లు అంటే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కార్పొరేటర్ల నుంచి వెనుక్కోబడ్డ పోయి ఎమ్మెల్సీ మరి ఎక్కడో పక్క జిల్లా ఉన్న విజయనగరం నుంచి దిగుమతి చేస్తున్నారంటే అంటే విశాఖపట్నంలో వైసీపీ నాయకులు పనికి నాయకులు నాయకులని ప్రశ్నిస్తున్నారు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజాలను బజ్ చేశారు అంటే ఈవేళ పక్క జిల్లాని దిగుమతి చేసుకుంటే ఒక్క మకాడ లేదా వైసీపీ ప్రశ్నిస్తున్నారు ఈ రోజు టీడీపీ పార్టీలో డెఫినెట్ గా ప్రజలు భ్రమణం పట్టబోతున్నారు ఇవాళ మనం చూసాం జీడిఎఫ్సి కార్పొరేటర్లో ఇప్పటికే పదిహేను మంది కార్పొరేటర్లు టీడీపీ జనసేనలో చేరారు ఇంకా మిగతా కూడా ఉన్నారు బాయ్ బాయ్ వైసీపీ చెప్పబోతున్నారు మరి ఇలాంటి ధరలలో ఈరోజు ప్రజలు నాడి గమనిస్తున్నారు ప్రజాప్రతినిధులు ఎంపీటీసీ డెపిటీసీలు ఈవేళ ప్రజలందరూ గతంలో వైసీపీకి నూట యాభై ఒకటి స్థానాలు వస్తే తెచ్చిపోయిన మీరు ప్రజలు పదకొండు స్థానాలు కూర్చోబెట్టారు అలాంటప్పుడు ఈవేళ ప్రజలు మనో విరుద్ధంగా జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ వైసీపీకి ఓటు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూటమి అభ్యర్థిని ఎవరిని పెడితే వాళ్ళకి బంగారు తప్ప ఏదో మేము పెట్టేస్తే ఏదో మాకేదో గత మేము గెలిచాం మా ప్రలోభిపరి పెట్టేస్తే మేము అనే పగట గల కంట బొత్స మరోసారి చేస్తున్నాం గతంలో ఇదే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి తల్లి విజయంగా చేసినప్పుడే ప్రజలు చీకొట్టారు ఇప్పుడు మొత్తం మీ కుటుంబ కుటుంబాన్ని చీకొట్టారు విశాఖపట్నం పార్లమెంట్ స్థానం పోటీ చేసిన మీ శ్రీమతి బొత్సకి యాన్సీఆర్ ఐదు లక్షలు పై చెక్కుతూ ఓడిపోయారు మరి అలాంటప్పుడు ఈవేళ రాజకీయం సన్యాసి తీసుకోవాల్సింది నువ్వు మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ నేను పోటీ చేస్తానని ఏ ముహూర్తం వస్తుందో అడుగుతాను నువ్వు ఎలా గెలుస్తావు నీ కానిసరం ఏంటి నీకు నిజంగా దమ్ముంటే నలభై ఐదు గంటల్లో నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలను అడుగుతాను ఎన్నా మోసం చేస్తాను ప్రజలు మోసం చేసి దగా చేసి ఆంధ్రప్రదేశ్ పూర్తి సమస్య ముఖ్యంగా ఉత్తరాంధ్ర రాకుండా చెప్పిన ముసా సచివాల ఉత్తరాంధ్రకి ఏం చేశారు అడుగుతాను ఇలాంటి వ్యక్తిని మళ్ళీ గెలిపిస్తే ఏం ప్రయోజనం అడుగుతాను దాన్ని ఒకటే పిలిపేస్తాను అది ఎంపీటీసీ సభ్యులు కానీ జడ్పీసీ సభ్యులు కానీ కార్పొరేట్ అందరికి మన సాక్షితో ఆలోచించి ప్రజలను మిమ్మల్ని గెలిపించారు ఏదో ప్రజలకి ఉంటారు అంతేగాని ఇలాంటి ఫోర్ ట్వంటీ పార్టీని మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్పారు అంటే ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే మాత్రం రానున్న రోజుల్లో మీ రాజకీయ భవిష్యత్తు కూడా సమాదైపోతుంది అది ఇప్పటికే నేను ఒకటే కోరుతున్నాను ఎంపీటీసీ జెడ్పీటీసీ కార్పొరేటర్ అందరికీ నీతి న్యాయం ధర్మం కోసం పోరాడే చంద్రబాబు ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు కోసం ఓటేమన్న తప్ప అవినీతి పార్టీ ప్రతిపక్ష హోదా ఎవరని ఒక అసన్నత జగన్మోహన్ రెడ్డికి గెలిపిస్తే మీరు చరిత్ర అదే ఇప్పటికైనా సరే మీ ఆలోచన విధానం మార్చుకోండి రాష్ట్రం కోసం ప్రజల భవిష్యత్తు కోసం ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది మీ బాధ్యత మీ బాధ్యతను విస్మరిస్తే మాత్రం రానున్న రోజుల్లో మీ భవిష్యత్తు మొత్తం పోతుంది అంతలా ఈ ఎన్నికలు ఈ యుద్ధం చంద్రబాబు ప్రజల కోసం చేస్తారు ఆయన రాజుగా చేయట్లేదు ప్రజల మనిషిగా అన్నగా తమ్ముడుగా ఉన్నాడు తప్ప నేను రాజు ధర్మం పోడతాను సేవకుడుగా పనిచేస్తారు అంతగా ఈ ఎమ్మెల్సీలో డిఫరెంట్ గా వైసీపీ అభ్యర్థిని బొత్స ఓడించి మరోసారి ఉత్తరాంధ్ర పరుషులు చెప్పి తెలుగు శక్తి మనస్ఫూర్తిగా జెడ్పీటీసీ ఎంపీటీసీ కార్పొరేట్ జై జైచింద